నీ రియాక్షన్ ఏంటో చూపిద్ది కానీ రారా ఫస్ట్. అయ్యో చింటూ ఏడోకు, అక్క మళ్ళీ వస్తుంది, 1 వీక్లో వస్తుంది, ఏడోకు.
వెళ్ళిపోతుంది.
Hi friends, welcome back to Arjun Harika Talks. నేను మీ అర్జున్. వీడియో మీకు అర్థమైపోయింది కదా, అక్క హాస్టల్కి వెళ్తుంది ఈరోజు. మేము వైజాగ్ నుంచి వచ్చిన తర్వాత 1 వీక్కి అక్క హాస్టల్కి వెళ్తుంది. ఇంకా ఈవినింగ్ డిన్నర్ అంతా కంప్లీట్ చేసి 8 o'clock అలా బయలుదేరాం. నాకైతే చాలా హ్యాపీగా కొంచెం బాధగా ఉంది. హ్యాపీ ఎందుకంటే ఇంట్లో అంటే అక్క ఏదో ఒక పని చేపిస్తుంటే నా చేత, అందుకే చాలా హ్యాపీ. అక్క ఇంట్లో లేకపోతే చాలా మిస్ అవుతాను, అందుకని కొంచెం బాధగా ఉన్నాను. ఇంకా డాడీ అయితే చాలా చాలా ఫీల్ అవుతున్నారు. ఇంకా నైట్ అంతా లగేజ్ ప్యాక్ చేసాం కావాల్సినవి. ఇంకా వెళ్తూ వెళ్తూ మార్కెట్లో కొన్ని ఐటమ్స్ తీసుకున్నాం.
ఎంత హ్యాపీగా వెళ్తుందో చూడు అసలు. హాస్టల్ అంటే అసలు ఏమాత్రం దిగులు లేకుండా ఎంజాయ్ చేయడానికి.
ఇంకా ఆ రోజు వీకెండ్ అవటం వల్ల చాలా ట్రాఫిక్ ఉంది. అరౌండ్ 9కి హాస్టల్కి రీచ్ అయ్యాం. మేము వెళ్ళే టైంకి అందరు డిన్నర్ చేస్తున్నారు. ఇంకా అక్కడ ఫుడ్ ఎలా ఉందో డాడీ కొంచెం టేస్ట్ చేసి నచ్చిన తర్వాత అక్కని జాయిన్ చేశారు. ఇంకా అలా అక్కని డ్రాప్ చేసి మేము ఇంటికి రిటర్న్ అయ్యాం. ట్రాఫిక్ బాగుంది కదా, మధ్యలో పిస్తా హౌస్ కాడ ఆపి కొద్దిగా టీ తాగాం. ఇంకప్పటికే టైము 11 అలా అవుతుంది. అంతే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Take care. Bye bye. See you for next time. Bye. Don't forget to like.